హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఇటు వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ నాలుగు వేల పదహారు రూపాయల కోసం, వికలాంగుల సోదరులు అయితే ఆరు వేల పదహారు రూపాయల కోసం ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసక్తి ఎదురైతే చూస్తున్న వారికైతే సీతక్క గారు ఈ రోజున మనకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సోమవారం రోజున అసలు మన తెలంగాణలో ఎంతవరకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనం అయితే పాయింట్ టు పాయింట్ అయితే మాట్లాడుకుందాం. ఇంకా ఎవరైతే కొత్తగా అప్లై అయితే చేసుకున్నారో వాళ్ళ అప్లికేషన్ అనేది ఎందుకు రిజెక్ట్ అవుతుంది, వాళ్ళకి ఎప్పటి నుంచో డబ్బులు అయితే వస్తాయని చాలామంది ఆసరా పెన్షన్ ఇటు వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే అందరైతే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. ఒక్కసారి వీడియో మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి. మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మనమైతే తెలుసుకుందాం. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన jobs update YouTube ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఇప్పటికే మూడు లక్షల మంది అయితే పొందుతున్నారండి. దీంట్లో వృద్ధులు కానీ ఒంటరి మహిళలు, వికలాంగ సోదరులు అయితే ఉన్నారు. మనకి ఈ రెండు వేల ఇరవై ఐదులో వచ్చేసి ఈ పథకం అయితే ప్రారంభించారు కాబట్టి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే సీతక్క గారు ఇతర మంత్రులతో వచ్చేసి మనకైతే జనవరి నెలలో ఈ పథకం గురించి మనకైతే బయటకు వచ్చి చెప్పడంతో జరిగిందండి. అప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఈ ఫింక్షన్ ఏదైతే ఉందో ఆసరా చేయూత పెన్షన్ దీని ద్వారా డబ్బులు అయితే వస్తాయని చాలామంది అనుకున్నారు. కానీ ఆశ చెప్పిన విధంగా డబ్బులు అయితే రాలేదండి. ఇప్పటికే మనకైతే ప్రభుత్వం మారి సంవత్సరమైనా సరే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఎవరికైతే రాలేదు. గత ప్రభుత్వం ఏదైతే స్టార్ట్ అయితే చేసిందో అదేవిధంగా మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఆసరా పెన్షన్ ద్వారా మాత్రమే డబ్బులు అందించడం అయితే జరిగింది. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో ఈ పథకం ద్వారా మనకి మే ఒకటో తారీఖు నుంచి మే ఐదో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందండి. వృద్ధులకైతే నాలుగు వేల పదహారు రూపాయలు, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ముందుగా హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా కొత్త వాళ్ళ పరిస్థితి ఏంటని అడుగుతున్నారు. ఇప్పటికే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఒక ఐదు లక్షల అప్లికేషన్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇదే చాలా అంటే చాలా పెద్దది. ఎందుకంటే ఐదు లక్షల అప్లికేషన్స్ అన్నీ చెక్ చేసిన తర్వాత అప్రూవల్ ఇవ్వడానికి చాలా టైం అయితే పడుతుంది. కాబట్టి ఈ నెలలో వచ్చేసి అన్ని చెక్ చేసిన తర్వాత వచ్చే నెల నుంచి అయితే అందరికైతే అప్రూవల్ అయితే వస్తాయని దీనికి సంబంధించిన అధికారులు అయితే మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇప్పటి నుంచి అందరికైతే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరైతే హ్యాపీగా డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే మన ఛానల్ తరపున అయితే పొందవచ్చు. ఓకేనా friends, thank you for watching. జై హింద్.